Audio Jungle. Audio Jungle.
V S three sixty nine T V న్యూస్కి స్వాగతం.
పాములపాడు ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో తొమ్మిదవ తారీఖున సిరప్స్, టాబ్లెట్స్ చెత్తకుండీలో వేసిన వైనం. V S three sixty nine T V ఛానల్లో ప్రసారమయ్యే ఆ కార్యక్రమాన్ని డిలీట్ చేయమంటున్న కొంతమంది విలేకరులు. ఛానల్లో డిలీట్ చేస్తే మూడు వేల రూపాయలు ఇప్పిస్తా అంటున్న పీఆర్ సిక్స్ అధినేత రాయపాటి మురళీమోహన్. ఛానల్లో ప్రచారం చేయొద్దు, నీకు యాడ్స్ ఇప్పిస్తా అంటున్న ప్రజాప్రతిభ విలేకరి శివకుమార్. ప్రజలకు తెలియని విషయాల్ని తెలిపేదే మీడియా. అలాంటి మీడియానే తప్పులు చేస్తే ఎలా? ఒకరు ఇద్దరు మీడియా వారు తప్పు చేస్తే అందరికీ చెడ్డ పేరు వస్తుంది. కాబట్టి మీడియా మిత్రులు అందరూ గమనించి ప్రజలకు మంచి చేయగలరని విఎస్ త్రీ సిక్స్టీ నైన్ అధినేత శ్రీ వెంకటశివుడు గారు కోరడమైన.
నమస్తే మీడియా మిత్రులకు, నా తోటి మీడియా మిత్రులకు అందరికీ నా నమస్కారం. పాములపాడు ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో తొమ్మిదవ తారీఖున డాక్టర్ల నిర్లక్ష్యమో ఎవరి నిర్లక్ష్యమోలనో లక్షల ఖరీదు చేసే ట్యాబ్లెట్లు, సిరప్లు అక్కడ చెత్తకుండీలో పారేసిన వైనం. దాని గురించి ముగ్గురు మీడియా మిత్రులము, నేను, తాజా విశేషం రిపోర్టర్ మురళీమోహన్, రుద్రవరం శివ, మేము ముగ్గురం అక్కడికి వెళ్ళడం జరిగింది. మీడియా మిత్రులంటే ప్రజల సమస్యలు దృష్టిలోకి తీసుకొని వారికి మంచి చేసేవారే మీడియా మిత్రులు. అలాంటి మనము తప్పు చేసేవారికి వారి పక్షాన్నే స్పందిస్తూ వాళ్ళ ఐటమ్స్ చేస్తూ, మొన్న మేము వేసిన ఛానల్లో ప్రజాశక్తి, సాక్షి, కానుక, ఉత్తేజిత, దేశ పోరాటము, స్నేహ, ఆంధ్రజ్యోతి ఇటువంటి మెయిన్ పేపర్లలో ఇచ్చాము. పది పేపర్లలో పది పేపర్లు కాదని వాళ్ళు డాక్టర్ను మాట్లాడుకొని ఏదో వాయిస్ తీసుకొని అలా పెట్టడము చాలా విడ్డూరకరం. అలాంటి విలేకరులు అంటే వారు వేసేది ఒక వార్త, మేము పది మంది వేసిన పత్రికలు మావి చెల్లని పత్రికల్లా చేశారన్నమాట వాళ్ళు. అంటే వాళ్ళు అక్కడికి వచ్చి అన్ని చూసి లక్షల ఖరీదు చేసే ఐటమ్స్ అని ఫోటోలు వీడియోలు తీసుకొని అంతలేకనే డాక్టర్కు సపోర్ట్ చేశారంటే అది ఎంతవరకు విడ్డూరమో మీరే విలేకరులు, నా తోటి మిత్రులు అందరూ ఆలోచించాల్సిన విషయం.
ఇప్పుడు వచ్చేసి నేను చెప్పబోయేది ఏమనగా, నేను ఇచ్చిన విఎస్ త్రీ సిక్స్ నైన్ ఛానల్లో అది డిలీట్ చేయి, వాళ్ళు మూడు వేలు ఇస్తారు అని మురళీమోహన్ పిఆర్ సిక్స్ న్యూస్ అధినేత అలా చెప్పడము నాకు ఎంతవరకు నచ్చలేదు. ఆ తర్వాత రుద్రవరం శివ మనకు యాడ్స్ ఇస్తారంట, అవి పంపించొద్దు నువ్వు అని అతను కూడా చెప్పాడు. అలా చెప్పడము ఎంతవరకు సమాపం? వీడియోలు తీసుకున్నాక ఒక మీడియా మిత్రుడు అంటే ప్రజలకి వెళ్ళిపోవాలి. అది ప్రజాధనాన్ని కొల్లగొట్టే ఇలాంటి మీడియా వాళ్ళు మళ్ళీ నాకు ఫోన్లు చేశారు. మురళీమోహన్ అని ఫోన్ చేసి నాకు, అన్నా వాళ్ళు మూడు వేలు ఇస్తారు, అది డిలీట్ చేసేయి చూడు అది ఇది అని నాకు ఫోన్ చేశాడు. వద్దు, నేను ఒక్కసారి బులెటిన్ వదిలినంటే అది ఎవరు ఎన్ని లక్షలు ఇచ్చినా నేను అట్లా చేసేవాడిని కాదు, నేను తీసుకోను అని చెప్పిన. అంకసారి మళ్ళీ రుద్రవరం శివ ఉండి, అన్నా వాళ్ళు యాడ్స్ ఇస్తారంట, అది పేపర్లో కానీ మన ఛానల్లో కానీ ప్రచురించాకు అన్నాడు. అంటే లేదు శివ, ఈ పాటిగా వదిలేసిన నేను, ప్రచురించేదేమి ఈ పాటిగా వదిలేసిన నేను అంటే, సరే అన్నా చూడన్నా వాళ్ళు యాడ్స్ ఇస్తామంటున్నారంటే నాకు అటువంటి యాడ్స్ ఏమొద్దు, మీరే తీసుకోండి అని చెప్పిన. మరి ఇలా తప్పుడు వార్తలు తప్పుడు ప్రచారాలు చేసే విలేకరులపై అధికారులు కానీ, ఇక్కడ లోకల్ అధికారులు, కలెక్టరు, ఇక్కడ డిపిఆర్ఓ అధికారులు, నంద్యాల జిల్లా అధికారులు స్పందించి ఇటువంటి విలేకరులను కూడా ఒకసారి చెప్పవలసిందిగా కోరుతున్నాను. ఇప్పుడు వాళ్ళు నాతో మాట్లాడిన వాయిస్ అది ఇప్పుడు రిలీజ్ చేస్తున్నాను, మీరే ఒకసారి చూడండి. చూసి తప్పు నాదా వాళ్ళదా, మన మీడియా మిత్రులు అందరూ చూస్తుంటారు, ఇక్కడ ప్రజలు చూస్తుంటారు, అందరూ చూసి ఎవరిది తప్పు ఎవరిది ఒప్పు మీరే గమనించండి. పిఆర్ సిక్స్ అధినేత రాయపాటి మురళీమోహన్ వాయిస్ ఒకసారి వినండి.
వచ్చినావా?
ఆ, ఇంటికాడ ఇప్పుడే ఇంటికి వచ్చిన. చెప్పు.
అదే వాళ్ళు వన్ నాట్ ఫోర్ వాళ్ళు వచ్చినారు.
ఆ,
ఆ, నా చూడరు ఎట్లా కొంచెం మళ్ళీ పొద్దున మళ్ళా లేకుండా ఉన్నది డిలీట్ చేయను, మూడు వేలు ఇస్తామంటున్నారు.
ఆ.
డిలీట్ చేయొచ్చు, ఎందుకు కొట్టుకుంటావు డబ్బులు అవసరం?
డిలీట్ చేయొచ్చులే అని. సరే వాళ్ళు ఏదంటే బాగానా మాకు ఇచ్చేది పన్నెండు వేలు శాలరీ వస్తుంది, బీదోళ్ళము, అందుకు మూడు నాలుగు నెలలే అంటే శాలరీస్ లేక శాలరీస్ లేక నాలుగు నెలలు మేడం యాడ్ ఇస్తుంది ఒక రూపాయలు,
ఆ, ఆ.
మీకు తెలియదు ఏముందన్నా చూడరన్నా అని భంగపోతున్నారు. అంతే. వాళ్ళు వీళ్ళు ఏమంటారంటే ఎటు తిరిగి మా కాడికి వస్తుంది కదా అని వీళ్ళు వీళ్ళ బాధ.
ఇంటికి వచ్చిన
అదే వాళ్ళు వన్ నాట్ ఫోర్ వాళ్ళు వచ్చినారు,
ఆ,
అలా చూడరు ఎట్లా మళ్ళీ పొద్దున మళ్ళీ లేకుండా ఉన్నది డిలీట్ చేయను, మూడు వేలు ఇస్తామంటున్నారు.
ఆ,
డిలీట్ చేయొచ్చు, ఎందుకు కొట్టుకుంటావు డబ్బులు అవసరం, డిలీట్ చేయొచ్చులే అని. సరే వాళ్ళు ఏదంటే బాగానా మాకు ఇచ్చేది పన్నెండు వేలు శాలరీ వస్తుంది, బీదోళ్ళము, అందుకు మూడు నాలుగు నెలలే అంటే శాలరీస్ లేక శాలరీస్ లేక నాలుగు నెలలు మేడం యాడ్ ఇస్తుంది ఒక రూపాయలు,
ఆ, ఆ.
మీకు తెలియదు ఏముందన్నా చూడరన్నా అని భంగపోతున్నారు. అంతే. వాళ్ళు వీళ్ళు ఏమంటారంటే ఎటు తిరిగి మా కాడికి వస్తుంది.
ఇప్పుడు ప్రజాప్రతిభ రిపోర్టర్ శివకుమార్ వాయిస్ వినండి.
ఎక్కడన్నా
మీరు ఎక్కడ
నా ఎక్కడన్నా
ఊరికి వచ్చివా?
ఎక్కడన్నా?
మీరు ఎక్కడ?
సరే మన వార్త రేపు చూద్దాంలే కానీ ఈరోజు రేపు పొద్దున వస్తా,
ఏ
మాట్లాడాలా?
పొద్దున ఊరికి పోతున్నా.
అది ఇంకా వార్త ఏమొద్దులే కానీ అదే యాడ్ ఇస్తామంటున్నారు పేపర్ మన దాంట్లోకి.
యాడొద్దులే నాకు, వద్దులే యాడొద్దులే.
ఏమన్నా యాడ్ ఇస్తారంట వాడికి క్లోజ్ చేయడమని. సరే మన వార్త రేపు చూద్దాంలే కానీ ఈరోజు రేపు పొద్దున వస్తా, ఫోన్
ఆ, ఆ, ఏ
మాట్లాడాలా? అది ఇంకా వార్త ఏమొద్దులే కానీ యాడ్ ఇస్తామంటున్నారు పేపర్ మన దాంట్లోకి.
యాడొద్దులే నాకు, వద్దులే యాడొద్దులే.
ఏమన్నా యాడ్ ఇస్తారంట వాడికి క్లోజ్ చేయడమని.
సాములు ఇచ్చిన అదే స్టేట్మెంటే ఇచ్చిన, రెండు పేపర్లకు అదే ఇచ్చిన.
సరే సరే.
మీడియా మిత్రులు, దేశానికి మీడియా అంటే ఎన్నెముక్క లాంటి వాళ్ళు ఉండాలా, ప్రజలకు చాలా అండదండలుగా ఉండాలా. ఇలాంటి మీడియా వాళ్ళు ఉండి మంచి మీడియా వాళ్ళకే చెడ్డ పేరు వస్తుంది. మంచి మీడియా వాళ్ళకు కూడా వీళ్ళు ఆర్డర్ ఇచ్చి అమౌంట్ తీసుకునేటట్టు వాళ్ళ చెడ్డ పేరు చాలా వస్తుంది. చెడ్డ మీడియా కూడా ఉండి మంచి వాళ్ళకు కూడా చెడ్డ పేరుగా వస్తుంది. నంద్యాల జిల్లా నందికొట్కూరు నియోజకవర్గం పాములపాడు మండలం. నా పేరు మాల మహానాడు కలబండి అంకన్న గారు.